ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ వద్ద సీపీఎం ధర్నా చేపట్టింది. ఈ కార్యక్రమంలో అక్కడే ఉన్న ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ ను కలిసి వినతి పత్రం అందించారు. ఈ నేపథ్యంలో బాధితులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎమ్మెల్యే వారికి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. వ్యవసాయ భూములు లేని వారికి ప్రభుత్వం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేలు తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో హామీనిచ్చి అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని వారు ఆరోపించారు. అనంతరం వారి సమస్యలు విన్న ఎమ్మెల్యే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చారు.
పేదలకి పన్నెండు వేల రూపాయల పథకాన్ని అమలు చేయాలి. వైరా మున్సిపాలిటీ పరిధిలో పేదలకి పన్నెండు వేల రూపాయల పథకాన్ని అమలు చేయాలి. ఉపాధి పనులను
మున్సిపాలిటీలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులందరికీ కూడా ఇలా ప్రభుత్వం ఏదైతే వ్యవసాయ కార్మికులకి భూమి లేని పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమం పెట్టిందో పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పన్నదో అది మంచి కార్యక్రమం అని చెప్పి దీన్ని స్వాగతిస్తా ఉన్నాం. అయితే గ్రామాలకు అమలు చేస్తామన్నారు, మున్సిపాలిటీలో అమలు చేయాలని చెప్పంటే ఇందిరా ఇక్కడ ఉపాధి హామీ పథకం లేదు, ఉపాధి హామీ పథకం కార్డులు ఉన్న వాళ్ళకి అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం నిబంధనలు పెడతా ఉంది. కానీ వైరా మున్సిపాలిటీ పరిధి వైరాతో పాటు గండగలపాడు కానీ, సోమవారం కానీ, పల్లిపాడు కానీ, లాలాపురం కానీ గ్రామాలు మొత్తం ఉన్నాయి. ఈ గ్రామాల్లో అత్యధిక మంది వ్యవసాయ కార్మికులు ఉన్నారు, భూమి లేని పేదలు ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళకి ఈరోజు ఈ పథకం వర్తించే అవకాశం లేదు కాబట్టి దీనిపైన మనం ప్రభుత్వాన్ని ఇవాళ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మున్సిపాలిటీ పరిధిలో కూడా ఉన్నాం. అయితే మన వైరా ఎమ్మెల్యే గారు, గౌరవ శాసనసభ్యులు రామదాస్ నాయక్ గారు నేను చూశాను, మొదట్లోనే ఒక ప్రకటన ఇచ్చాడు, మున్సిపాలిటీల్లో కూడా పేదలకి అమలు చేయాలని చెప్పేసి కోరున్నారు. ఇప్పుడే వారితో మాట్లాడడం జరిగింది. దీనికి స్థాను మంచి కార్యక్రమం ఇది, పేదలు కూడా ఉపయోగపడే కార్యక్రమం ఇది. నేను కూడా ముందే చెప్పానని కూడా చెప్పాడు. అట్లా మరొకసారి కూడా మన అందరి తరఫున, సిపిఎం పార్టీ తరఫున ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గారు కూడా ఉన్నారు. మున్సిపల్ కమిటీ కమిషన్ సమావేశం కూడా జరగబోతా ఉంది. మా విజ్ఞప్తి ఏంటంటే మున్సిపల్ కమిటీ సమావేశంలో కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ తీర్మానం చేయాలని చెప్పి కూడా మేము అప్పీల్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఎమ్మెల్యే గారు కూడా జోక్యం చేసుకొని ముఖ్యమంత్రి గారితో మన జిల్లా మంత్రితో మాట్లాడి ఈ పథకం ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మున్సిపాలిటీలు చాలా గ్రామాలు విలీనమైపోయినాయి. పేరుకే మున్సిపాలిటీ కానీ చాలా గ్రామాలు ఉన్నాయి, గ్రామీణ పేదలు ఉన్నారు, వ్యవసాయ కార్మికులు ఉన్నారు, వ్యవసాయంపై ఆధారపడి జీవించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఈ పథకం అందరికీ అందాలని చెప్పంటే ప్రభుత్వం నిబంధనలు సవరించాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకొని చొరవ తీసుకొని అందరికి అందేలాగా ప్రయత్నం చేయాలని చెప్పి కూడా మీ అందరి తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మేము కోరేది ఏంటంటే మొన్నటి సర్వే కాదు, సర్వేతో పాటు గతంలో ప్రజా ప్రజాపాలన సభలు పెట్టారు. ప్రజాపాలన సభల్లో అందరూ కూడా దరఖాస్తులు పెట్టుకున్నారు. వాటిని కూడా పరిగణలో తీసుకోని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ప్రజాపాలన ఇచ్చిన దరఖాస్తుల్ని, మొన్న చేసిన సర్వేని, వీటి సమగ్రంగా అన్నింటిని కూడా పరిశీలన చేసి పేదలందరూ, అర్హులైన పేదలందరికీ కూడా ఎవరు నష్టపోకుండా అందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం పెడుతున్న ఆరు గ్యారెంటీలు కానీ ఇతర సంక్షేమ పథకాలు కానీ అమలు కావాలంటే పేదలకి రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేషన్ కార్డు అందకపోతే, రేషన్ కార్డు లేకపోతే మిగతా పథకాలు మొత్తం కూడా ప్రజలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి రేషన్ కార్డుల విషయంలో ప్రభుత్వం ఈ అన్ని రకాలుగా ఒక్క సర్వే కాకుండా మొత్తం ప్రజాపాలన ఇచ్చిన దరఖాస్తులు మొత్తాన్ని పరిశీలించి వాటిని కూడా పరిగణలో తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని మనం కోరుతా ఉన్నాం.
గారు చెప్పిన విధంగా తెలంగాణ రాష్ట్రంలో పేదలందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పే ఉద్దేశంతో పేదలకి రావాల్సింది కావాల్సింది ఇవ్వాల్సిందే అని ఉద్దేశంతో ఆనాడు తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని విభజించిన పరిస్థితి మీకు తెలియదు కాదు. కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడి రాష్ట్రంలో పూర్తిగా నష్టం జరుగుతుందని తెలిసి కూడా, నష్టపోద్దని తెలిసి కూడా తెలంగాణ ఇవ్వాల్సిందే, ఆ ప్రజలకి అక్కడ ఫలాలు చెందాల్సిందే అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్తోని ఈ రాష్ట్రాన్ని ఇరవై వేల కోట్లతోని మిగులు బడ్జెట్తో ఇవ్వాల్సిన పరిస్థితి ఆ రోజు ఉంది, ఇవ్వాల్సి వచ్చింది, వచ్చింది, ఇచ్చింది. అటువంటి మిగులు తెలంగాణ, ధనిక తెలంగాణ కేసీఆర్ కుటుంబం పది సంవత్సరాల పరిపాలనలో ఏడు లక్షల కోట్ల అప్పుల పాలు చేసుకొని మన ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి గొప్ప చెప్పిన పరిస్థితి. ఆ పరిస్థితుల్లో అప్పుల పాలైన వాడు సంక్షేమం, అభివృద్ధి రెండింటినీ బేరీజ్ చేసుకొని.